Naidu gari vantintiకి మిత్రులకు స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందు తీసుకొచ్చాము మధురమైన తీపి పదార్థం పాలపూరి. ఈ పాలపూరి చాలా టేస్టీ స్వీట్ ఫ్రెండ్స్. ఇది మన తాత ముత్తాతల కాలంలో చాలా బాగా బ్రహ్మాండం చేసుకునే వాళ్ళందరూ ప్రతి ఇంట్లో. మా అమ్మగారు చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. అటువంటి ఈ పదార్థం కనుమరుగు కాకూడదు, అందరూ చూడాలి, మన పిల్లలు, మన తర్వాత పిల్లల పిల్లలు కూడా ఇలాంటి స్వీట్స్ తినాలనడం అని అనుకోబట్టే ఈ వీడియో తయారు చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు ఈ వంటకాన్ని మీ పిల్లలకు రుచి చూపించండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు 1.5 లీటర్ పాలు, గోడంబి 15, 8 బాదాం, అర కొబ్బరి చిప్ప, అర గిన్నె కొబ్బరి గిన్నె, పూరి పిండి, నూనె, పంచదార. తయారీ విధానం: ముందుగా మనం పూరి పిండిని నీళ్ళలో వేసుకుందాం. నీట్గా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా కలుపుకుందాం ఫ్రెండ్స్. తర్వాత అందులోకి కాసింత నూనె వేద్దాం. వేసి దాన్ని కూడా పిండి మొత్తం పట్టెలు దాన్ని మనం కలుపుకుందాం. దానివలన పూరి మనకు చాలా స్మూత్గా బాగా వస్తుందన్నమాట. సో ఇటువంటి కలుపుకున్నట్టు ఈ పిండిని తీసి పక్క పెట్టుకుందాం. తర్వాత మనము తీసుకున్నటువంటి ఈ గోడంబి, బాదము, కొబ్బరి కూడా ఆ కొబ్బరిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని మనం ఒక మిక్సీ జార్లో వేద్దాము. ముందుగా వచ్చేసి ఈ కొబ్బరి ఉన్నదిగా కొబ్బరిని మెత్తగా పొడి చేసుకుందాం. దాంట్లోకి బాదం, గోడంబి వేసుకున్న తర్వాత కాసిన్ని పాలు వేసి నీట్గా మెత్తగా దీన్ని మనం మిక్సీ కొట్టుకోవాలి. అది ఎంత బాగా మనకు మెదిగితే ఎంత ఎలా అంటే మనకు వెన్నలాగా రావాలన్నమాట. అలా వెన్నలాగా రచ్చేదాకా దాన్ని నీట్గా దాన్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక మందం ఉన్నటువంటి ప్యాన్ తీసుకుందాం. దాంట్లోకి పోసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులోకి చిక్కటి పాలు పోసి సన్నని మంట మీద బాగా మనం ఈ మిశ్రమము ఒక కింద మనం అడుగు పట్టకూడదు. అడుగు పట్టకుండా మంచి గంట తీసుకొని దాన్ని కలుపుతూ ఉండాలి. కలుపుతూ మీకు అప్పుడే మంచి స్మెల్ వస్తుంది దానిలోంచి, అంటే నోరు ఊరించే సువాసన. దాంట్లో ఒక 300 గ్రాముల చక్కెర, 300 గ్రాముల చక్కెరను అందులోకి వేసుకొని ఆ మిశ్రమాన్ని మనం బాగా కలియబెట్టాలి. ఈ కలియబెట్టే కొద్దీ ఈ పాలు చిక్కబడుతూ వస్తాయన్నమాట. చూసారు కదా, బాగా నీట్గా. అసలు కలర్ చూడండి ఎలా ఉందో, కలర్ చూస్తుంటేనే బాదం పిస్తా మిల్క్ మిక్సింగ్లో ఒక చూడముచ్చటైన కలర్ చూసారు కదా.
ఆ మిశ్రమం ఒక స్థాయి దాకా చిక్కపడ్డాక అందులోకి మనం ఇలాచి ఉంది కదా, ఇలాచి పొడి, ఇలాచీలు దంచి ఆ ఇలాచీలను దాని పొడిని దానిపైన చల్లుకోవాలి. చూసారుగా, మనం కొట్టినటువంటి గోడంబి, బాదము, కొబ్బరి అప్పుడే పలుకులు పలుకులుగా కనపడుతున్నాయి. ఎస్, నెక్స్ట్ మనం తీసుకుని పక్కన పెట్టినటువంటి పూరి పిండి చూసారు కదా, వాటిని నైస్గా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వాటితో చిన్న చిన్న మంచి పూరీలు, అంటే మనకు కావాల్సిన సైజులో ఒక చూసారు కదా, ఆ సైజులో మనం చిన్న చిన్న పూరీలను చేసుకుంటూ వాటిని మనము ఈ పూరీలు పొంగకుండా కాల్చుకోవాలి. పొంగకుండా కాల్చుకోవాలి. మనం ఒకవేళ పొంగడానికి మనం ఇలా కాకుండా డైరెక్ట్ పొంగకూడదు అనుకుంటే చిన్న ఫోర్క్ తీసుకోండి. మన పిండి మనం చేస్తాం కదా, చేసేటప్పుడే ఆ ఫోర్కుతో చిన్న చిన్నగా దానిపైన ఒక 2-3 చోట్ల గుచ్చండి. ఆ గుచ్చడం వల్ల పూరి పొంగదు. అదొక చిన్న టెక్నిక్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అలా పూరీలను బాగా బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ పూరీలు మనకు కొంచెము రోస్ట్గా అయినాయి, కొంచెం గట్టిగా అయినాయి, పర్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వీటిని మనం పాలలు వేస్తాం కదా, ఆ పాలల్లో వేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ పూరిని ఆ పాలల్లో వేసినప్పుడు ఆటోమేటిక్గా అవి బాగా స్మూత్గా అయిపోతాయి మనకు తినడానికి స్మూత్. అప్పుడు మనం పాలలో వేసామనుకోండి, ఒక్క కొద్దిసేపటికే స్మూత్నెస్ వచ్చేస్తుంది. తర్వాత వీటి మీదకి మనము కొంచెం చిన్న చిన్నగా గోడ మీద బాదంను కట్ చేసి వేసుకోండి పైన కావాలంటే మీరు ఇంకా, అంటే అప్పుడు నోటి ఇట్లా మనకు క్రిస్పీగా తగలడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి అద్భుతమైన తీపి వంటకం అంతరించిపోకుండా కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి వీటిని తయారు చేయండి, తినండి, మీ యొక్క అభిప్రాయం మాకు తెలపండి. ఎప్పుడూ మీ ఆశీస్సులు మాకు కావాలి. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయి, మీరు మా వెంట ఉంటారు నమ్ముతూ thank you very much friends. Please share, subscribe, like. నమస్తే.